హాయ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఈ గుడి గుడివాడలో అండి. నేను ఎప్పుడు పెడతా కదా, రాములపుర పుల్లలపాడు వంతెన దగ్గర, అక్కడే అండి. ఇది చాలా బాగుంటుందండి గుడి. శ్రీరాంపుర శ్రీరాంపుర వంతెన దగ్గర గుడివాడ జిల్లా అండి, కృష్ణా జిల్లా. అసలు చాలా బాగుంటుందండి, మీకు నచ్చుద్ది. ఒకసారి చూడండి, మొత్తం వీడియో చూడండి, మీకే అర్థమవుద్ది. శ్రీరాంపురం వంతెన దగ్గర గుడివాడ, కృష్ణా జిల్లా అండి. శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ సమీపంగా శ్రీ బాలగణపతి స్వామి వారి దేవస్థానం. ఒకసారి మొత్తం పంతులు గారి తర్వాత కూడా మొత్తం చెప్తారు చూడండి. చాలా బాగుంటుందండి గుడి. నేను ఎప్పుడు ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్ గుడి మటుకి, మీకు నచ్చుద్ది. దగ్గరలో ఎవరైనా ఉంటే మటుకి కంపల్సరీ వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇది ఆకాశ దీపము, మూడో సోమవారం ఫ్రెండ్స్. మొత్తం చూడండి, మీకు బాగా నచ్చుద్ది ఫ్రెండ్స్. స్వామివారి కళ్యాణం కూడా ఉంటుంది. మొత్తం నేను మొత్తం వీడియో పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఆకాశ దీపం ఇప్పుడు పంతులు గారు చెప్పేది కూడా.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర శ్రీ బాలగణపతి స్వామివారి దేవస్థానం, శ్రీరాంపురం, గుడివాడ. ఈ రోజు కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా స్వామివారికి మృత్యుంజయ స్వామిగా అలంకారం చేసి స్వామివారికి విశేషంగా కర్పూర హారతి, నక్షత్ర హారతి, అలాగే దానికన్నా ముందుగా ఆకాశ దీప దర్శనం కూడా భక్తులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ప్రతిరోజు కూడా ఈ దేవాలయానికి విశేషంగా ఎంతో భక్తి ప్రపక్తులతో ఈ కార్తీక మాసం నెల రోజులే కాదు, ప్రతి నెల కూడా సంకటహర చతుర్థి ఇక్కడ ప్రత్యేకించి బాలగణపతి స్వామి వారికి అభిషేకం, అలాగే మాస శివరాత్రి రోజు పరమేశ్వరుడికి అభిషేకం ఎంతో విశేషంగా చక్కగా శోభాయమానంగా భక్తులందరూ కూడా చేయించుకుంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర శ్రీ బాలగణపతి స్వామి వారి దేవాలయంలో ఈ పద్నాలుగో తారీఖు అనగా నవంబర్ పద్నాలుగో తారీఖు సాయంత్రం శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుల కళ్యాణ మహోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరము కూడా మా కమిటీ వారు ఎంతో చాలా జాగ్రత్తగా ఈ కార్తీక మాసంలో మనం తప్పనిసరిగా కళ్యాణ మహోత్సవం జరిపించాలి, భక్తులందరి చేత కూడా పరమేశ్వరుడు యొక్క పాదాలు కడిగించి అనంతరము కూడా వారి చేతుల మీదుగానే తలంబ్రాలు పోయించితే వారందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు అని సంకల్పించి మా కమిటీ వారు యావత్తూ కూడా ఎంతమంది పీటల మీద కూర్చున్నా వారందరికీ కూడా సరిపడా సామాగ్రిని ఇచ్చి చక్కగా శాంతి కళ్యాణ మహోత్సవం జరిపిస్తూ ఉంటారు భక్తులందరి చేత కూడా కూడా. అయితే ఏదైనా సరే మనం ఉచితంగా చేసినా అది ఫలితం దక్కదు కాబట్టి దానికి కాను అది ఉచితం కాదు అని చెప్పడం కోసం ఏదో భగవంతుడికి భక్త్యా పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్టుగా యథాశక్తిగా ఐదు వందల పదహారు రూపాయలు మీరు కట్టినట్టయితే స్వామివారికి జరిగే కళ్యాణ మహోత్సవంలో యావత్తు పూజా సామాగ్రులన్నీ కూడా మీ చేత ఇచ్చి మీ చేత పూజ చేయించి మీ చేతే కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. ఎందుకనగా కళ్యాణం కమనీయం అంటారు. ఈ కళ్యాణం శివపార్వతుల కళ్యాణం మనం చూసిన ఎడల కమనీయం అవుతుందట, ప్రకృతి పులకించిపోతుందట. అలాంటి ప్రకృతి యొక్క ఆది దంపతులు ఆ పార్వతీ పరమేశ్వరులు. అలాంటి పార్వతీ పరమేశ్వరులకి ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని జన్మలెత్తినా కూడా శివ కళ్యాణం అనేది మనం చేయడానికి అర్హులం కాదు, భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప. ఎందుకనగా శివుడాజ్ఞ లేనిదే చేవైనా కుట్టదు, జాడ నీడ కూడా దొరకదు అని ఎంతో మంది పెద్దలు చెప్పి ఉన్నారు. అలాంటి శివుడి యొక్క ఆజ్ఞ మనందరికీ కూడా ఉండి ఈ కార్తీక మాసంలో నాకు తెలుసున్నంతలో ఈ గుడివాడలో మన దేవాలయంలో మాత్రమే శాంతి కళ్యాణం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి ఆ పీటల మీద కూర్చుని ఆ ఆది దంపతులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకి కళ్యాణం చేయించిన ఎడల మనకేం కలుగుతుంది అంటే మోక్షాన్ని ఇస్తాడు. అలాగే ప్రతి ఇంటా కూడా ఎవరికైనా సరే సమస్యలు ఉన్నా అటువంటి సమస్యలన్నీ కూడా తీరి అనేక విజయ పరంపరలు జరుగుతాయి. ఇంకా విశేషంగా చెప్పాలి అంటే ఈ కార్తీక మాసమే నెలల్లో అన్నిటికీ కూడా రాజు లాంటిది. ఎందుకనగా ముప్పై ముప్పై మంది దేవతలు విశేషించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనందరికీ కూడా ఇస్తారు. అలాగే స్వామివారికి ఇవ్వడమే కాదు, స్వామివారికి కన్యాదానం చేయడం ద్వారా మన పితృదేవతలందరూ కూడా మోక్షాన్ని పొందుతారు. అలాగే పితృదోషాలు పోతాయి. అలాంటి యొక్క పరమేశ్వరుడి యొక్క పాదాలు కడగడం ద్వారా ఆ కళ్యాణం చేయడం ద్వారా విశేషమైన లాభాలు పొందుతాయి. అట్లాగే స్వామివారికి తలంబ్రాలు మనం ఇచ్చిన ఎడల ఆ తలంబ్రాల రీత్యా వివాహం కాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా ఉన్నట్టయితే ఆ కళ్యాణ పీఠం మీద కూర్చుని ఉన్నట్టయితే తప్పనిసరిగా వివాహం దేదీప్యమానంగా శీఘ్రముగా జరుగుతుంది. అలాగే సంతానం ఎవరికైనా సరే లేదు అనుకుంటే కనుక ఆ తలంబ్రాలు స్వామివారి యొక్క తలంబ్రాలు ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి సంతానం లేని వారికి ఆ భగవంతుడి యొక్క శివనామస్మరణతో పార్వతీ పరమేశ్వరుని అనుగ్రహంతో వాళ్ళకి సంతానం కలగాలి అని చెప్పి మన చేత్తో వాళ్ళ పౌడిచంగులో కనుక ఆడవారి పౌడిచంగులో పోస్తే అది చక్కగా పంట పండి అనేక విధాలుగా సత్సంతానాన్ని పొంది ఆ కుటుంబం అంతా కూడా వంశాన్ని వృద్ధి చేసుకుని పిల్లాపాపలతో సుభిక్షంగా ఉంటారు అనే ఒక అర్థం అర్థంతో మా కమిటీ వారు ఎంత చక్కగానో ఈ కార్తీక మాసమే కాదు ప్రతి సేవ కూడా భక్తి ప్రపక్తులతో చేస్తూ ఉంటారు. అలాంటి కమిటీ వారు మా అందరికీ కూడా దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవాలయానికి విచ్చేసి ఆ రోజు జరిగే శివపార్వతుల కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఒక్కొక్క సందర్భంలో మన ఆలయంలో ఉన్న శ్రీ విశ్వేశ్వర స్వామి వారి హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి అలంకరణ చేసి పడి పూజ చేసి పడి వెలిగించడం జరిగింది. అసలు చాలా బాగుంది కదండి, ఎంత బాగుందో చూడండి. అయ్యప్ప స్వామిది ఎంత బాగా వెలిగించారో, ఎంత బాగా అలంకరణ చేశారు. పంతులు గారు కూడా వెలిగిస్తున్నారు, చూశారు కదా. చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ సాంగ్ వచ్చింది, అందుకనే నేను సైలెంట్లో పెట్టి వాయిస్ ఇస్తున్నా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియో అన్నీ చూడండి ఫ్రెండ్స్. అసలు చాలా బాగుంది కదా, మొత్తం చూడండి. కర్పూర ప్రియ ప్రియనే శరణమయ్యప్ప. అసలు అయ్యప్ప స్వామిది ఎంత బాగుంది చూడండి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. అన్నీ నచ్చితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. Bye friends. మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Bye friends.